మీరంతా మనిషి రూపంలో ఉన్న ఎద్దులా అంటూ నెటిజన్లపై ఘాటుగా మండిపడింది Anchor Anasuya. Anchor Anasuya Jabardasth show ద్వారా అందరికీ ఎంతో సుపరిచితంగా మారింది. అయితే ప్రస్తుతం సినిమాల్లో బిజీగా మారింది. రంగమ్మత్త పాత్రతో ఆమెకు వెండితెరపై మంచి గుర్తింపు అందింది. దీనితో సినిమాల్లో వరుస అవకాశాలు రావడంతో సినిమాల్లో నటిస్తూ బిజీగా మారింది. ఇక ప్రస్తుతం Anchor Anasuya సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటారు. ఎప్పటికప్పుడు ఫ్యామిలీ మూమెంట్స్తో పాటు ఆమె వెకేషన్స్కి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేస్తూ ఉంటారు. తాజాగా ఆమె షేర్ చేసిన కొన్ని ఫొటోస్పై నెటిజన్లు మండిపడుతూ డ్రెస్సింగ్ సెన్స్ కోసం మాట్లాడుతూ వచ్చారు. దీనిపై అనసూయ ఒక ఇంటర్వ్యూలో హాజరైనప్పుడు, నేను బట్టలు విప్పుకొని తిరుగుతాను, లేదంటే బికినీ వేసుకుంటాను, నాకు నచ్చిన అవుట్ఫిట్స్ వేసుకుంటాను, నీకు ఇద్దరు పిల్లలున్నారు, నువ్వు ఇలాంటి బట్టలు వేసుకుంటున్నావు అనే నీతి కబుర్లు నాకెందుకు చెప్తున్నారు అంటూ అనసూయ ఘాటుగా మండిపడుతూ వచ్చింది. దానితో పాటు మీరంతా మనిషి రూపంలో ఉన్న ఎద్దులా, మీకు అర్థం కాదా, ఎవరిష్టం వాళ్ళది అంటూ ఎవరి లైఫ్ వాళ్ళకి నచ్చినట్టుగా ఉంటారంటూ అనసూయ కామెంట్స్ చేసింది. అయితే ప్రస్తుతం అనసూయ చేసిన కామెంట్స్ పై నెటిజన్లు నెగిటివ్ కామెంట్స్ చేస్తూ బయట అలా పబ్లిక్గా వేసుకునేటప్పుడు చెప్పే రైట్స్ ఫ్యాన్స్కి ఉంటాయి అంటూ కూడా అభిమానులు అనసూయపై మండిపడితే అనసూయ కూడా రిటర్న్ కౌంటర్గా అందరికీ గట్టిగానే తన డ్రెస్సింగ్ స్టైల్ తనకు నచ్చినట్టుగానే ఉంటుంది అంటూ తెలియజేసింది. మరి అనసూయ వేసుకునే ఈ డ్రెస్సింగ్ సెన్స్ పై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి. Anchor Anasuya ప్రస్తుతం వరుస అవకాశాలతో వెండితెరపై దూసుకు వెళ్తుంది. మరి ఇలాంటి అవకాశాలు అందుకొని బిజీగా ఉన్నప్పుడు తన లైఫ్ స్టైల్ని తనకి నచ్చినట్టుగా మేనేజ్ చేసుకోవడం అన్నది తన ఇష్టంగా కొంతమంది భావిస్తూ ఆమె మాటలకు రెస్పెక్ట్ ఇస్తున్నారు. మరి దీనిపై అభిప్రాయం ఏంటి కామెంట్స్ తెలియజేయండి.